ఇప్పుడు ఈ 21, 24 తారీఖు వరకు జరిగే ఈ medaram jathara, ఈ మహాకుంభమేళ ఈ జాతరకి మన సంస్థ టీఎస్ఆర్టీసీ రోడ్డు రవాణా సంస్థ విస్తృత ఏర్పాట్లు చేయడం జరిగింది ప్రయాణికులకు. దానికి తోడుగా ఎవరైతే ప్రయాణికులు, ఎవరైతే మన ప్రజలు అక్కడికి వెళ్ళలేక లేని అనివార్య కారణం వల్ల వెళ్ళలేని వారు ఉన్నారో వాళ్ళ కోసమై ఇప్పుడు అమ్మవార్ల ప్రసాదం వారి ఇంటికే చేరేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ప్రసాదం బుకింగ్ కోసం రెండు రకాలుగా చేసుకోవడం జరుగుతుంది. ఒకటి, మన కార్గో ఎగ్జిక్యూటివ్స్ని వాళ్ళని సంప్రదించి వాళ్ళ దగ్గరకు వచ్చి బుకింగ్ చేసుకోవచ్చు. ఇంకొకటి, పేటిఎం యాప్ ద్వారా డైరెక్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. ఈ రెండింటి ద్వారా అమ్మవార్ల ప్రసాదము మన ఇంటికి చేర్చడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ పేటిఎం యాప్ ఓపెన్ చేసుకొని అందులో ఆల్రెడీ దానికి ఒక సెపరేట్ ఆప్షన్ ఒకటి పెట్టడం జరిగింది. ఈవెంట్స్లోకి వెళ్తే అందులో అమ్మవారి ప్రసాదం అనేది ఒకటి ఉంటుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది అక్కడికి డైవర్ట్ చేస్తుంది, అక్కడికి మూవ్ అవుతుంది. దానికి తర్వాత దాన్ని మనము మన ప్రొసీజర్ ప్రకారము, మన పద్ధతి ప్రకారము వేరే మన బుక్ my show ఆ టికెట్లు ఆ విధంగా బుక్ చేసుకున్నట్టుగానే ఇది కూడా చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇంకొకటి మన దీనికి ఇంకొకటి ఈ యాప్ని QR code కింద మార్పు చేసి అది కూడా అందరికీ డిస్ప్లే చేయడం జరిగింది. ఆ QR కోడ్ని మనం స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా అది మన ఆ గేట్వేకి మనకి సైట్కి తీసుకెళ్ళిపోతుంది. అక్కడి నుంచి మనం తద్వారా ఈజీగా మనం బుక్ చేసుకోవడానికి వీలవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే మనం ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, కానీ దానికి పిన్ కోడ్ని బేస్ చేసుకొని ఈ ప్రసాదము పంపిణీ చేయడం జరుగుతుంది. Pin code and Gmail ID ఈ రెండు తప్పనిసరిగా అందులో మన ఫీడ్ చేసుకోవడం జరుగుతుంది. మీరు ఇది డైరెక్ట్గా బుక్ చేసుకునేది మాత్రం ఎక్కడైనా చేసుకోవచ్చు. మన ఎవరైతే మన కార్గో ఎగ్జిక్యూటివ్స్ ద్వారా మనం బుక్ చేసుకుంటారో వాళ్ళు ఉండే ప్రదేశం యొక్క పిన్ కోడ్ ప్లస్ వాళ్ళ ఈమెయిల్ ఐడి అది వాళ్ళకి ఇయ్యాల్సి ఉంటుంది.
సార్, సేవలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు?
సేవలు మన 14వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఈ బుకింగ్ చేయడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఈ కార్యక్రమం మొత్తం అంతా మన జాతర అయిపోయిన తర్వాత ఒక 2-3 రోజుల నుంచి మనం ఈ ప్రసాదం పంపిణీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
సార్, అంటే ఎంత క్వాంటిటీ వస్తుంది, ఎంత ఛార్జ్ చేస్తున్నారు?
ఈ ప్రసాదం అనేది మన భక్తులకి ఇచ్చేది 200 నుంచి 250 గ్రాములు బంగారం ఉంటుంది ప్రసాదము, ప్లస్ దాంతోపాటు పసుపు కుంకుమ ఇవ్వడం జరుగుతుంది.
ఎంత ఛార్జెస్?
దీనికి మనం అయ్యే ఛార్జ్ 299 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుందండి.
అంటే ఇక్కడ డోర్ డెలివరీ ఏమైనా అవకాశం ఉందా?
ఇవన్నీ డోర్ డెలివరీయే చేయడం జరుగుతుందండి. ఈ ప్రసాదము సమస్తము డోర్ డెలివరీ సదుపాయంతోనే పంపిణీ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు అడ్వాన్స్గా భక్తులు వచ్చినప్పటికీ వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్య లోపల వస్తారు కనుక ఒకవేళ భక్తులు ఇక్కడికి రాలేని పక్షంలో ఎవరైనా ఉండేది ఉంటే వారి ఎత్తుకు అంటే వారి తూకానికి సంబంధించినటువంటి ఎత్తు బంగారం బాపతు ఒక మన దేవాదాయ శాఖ నుండి ఒక ప్రత్యేక భక్తులకు సదుపాయం ఏర్పాటు చేయబడింది. వారి బరువుకు సమానంగా అంటే వారు ఇంటూ వారి బరువు దానికి 60 రూపాయల చొప్పున లెక్క చేసేసి ఆ దేవస్థానానికి కనుక చెల్లించినట్లయితే వారి పేరు మీద మేము ప్రత్యేక పూజలు చేయించేసి వారికి ప్రసాదం పంపడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ భక్తులు కేవలం ప్రసాదం మాత్రమే దేవస్థానం నుండి మేము తెప్పించుకుంటాం అనేటువంటి భక్తులు ఎవరైనా ఉంటే ఆర్టీసీ వారి సౌజన్యంతో, అలాగే మీ సేవ పోస్టల్ సర్వీసుల వారి సమన్వయంతో వాళ్ళు దానికి సంబంధించినటువంటి డబ్బులు చెల్లించినట్టయితే వారికి కూడా దేవస్థానం నుండి ప్రత్యేకంగా ప్రసాదాలు పంపడం జరుగుతుంది. భక్తులు ఈ యొక్క సదుపాయాన్ని ఉపయోగించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని ప్రత్యేకంగా వారు అందరూ స్వయంగా కూడా వచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.